ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు భరోసా అంటే రైతు బంధు పథకం కంప్లీట్గా సంబంధించి డబ్బులు ఎప్పుడు ఇస్తారంటూ కూడా మనకి ఇక్కడ లేటెస్ట్గా ఐడియాలు చూసుకోవచ్చు అనమాట. అసలు ఇస్తారా లేదా, ఏడు నెలలైనా సీఎంకు తీరిక లేదా, రైతు బీమా ఉంటుందా పోతుందా, ఎన్నికల హామీలు వెంటనే నెరవేర్చాలి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం రైతుల పట్ల అనుసరిస్తున్న తీరుపై మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అయితే తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ ప్రభుత్వం రైతు భరోసా ఇస్తుందా లేదా, ఇస్తే ఇంకా ఎప్పుడు ఇస్తారు అని ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారం మీద ఉన్న పోయి విధి విధానాలు రూపకల్పన మీద ఉండదా అని కాంగ్రెస్ సర్కారును సీఎం రేవంత్ రెడ్డిని నిరంజన్ రెడ్డి ప్రశ్నించారు. ఈ వానాకాలంలో రైతు భరోసా పథకం కింద ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు ఇవ్వాలని ఆయన ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఏడు నెలల నుంచి రైతు భరోసాపై సీఎం మంత్రులకు సమీక్షించే తీరిక లేదా అని నిలదీశారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఏ పథకం గురించి అడిగినా ముఖ్యమంత్రి మంత్రులు దెయ్యానికి భయపడి వెనకటికి గోడల మీద ఓ స్త్రీ రేపురా అని రాసి ఉండే కథను వినిపిస్తున్నారని ఫైర్ అయ్యారు. గత డిసెంబర్ తొమ్మిదిన పదిహేను వేల రైతు భరోసా ఇస్తానని కంప్లీట్గా మాట ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఆ హామీని ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించారు. రైతు భరోసాకు విధి విధానాలు ఎన్ని ఎకరాలకు దాన్ని పరిమితం చేయాలనే దానిపై కాంగ్రెస్ పార్టీ మల్లా గుల్లాలు పడుతుందని విమర్శించారు. రైతు భరోసాకు దిక్కు లేదు, కౌలు రైతులు ఊసే లేదు, రైతు కూలీల గురించి పట్టించుకున్న నాదుడే లేదని చెప్పారు. అలాగే వరికి ఐదు వందల రూపాయలు బోనస్ పెట్టి మాటలకే పరిమితమైందని చెప్పారు. ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే రైతు భరోసాను ఐదు ఎకరాలకు పది ఎకరాలకు పరిమితం చేస్తామని విధాన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి ఇచ్చే చిత్తశుద్ధి ఉంటే వెంటనే కేబినెట్ భేటీ ఏర్పాటు చేసి రైతు భరోసాపై తీర్మానం చేయాలని చెప్పారు. అయితే కంప్లీట్గా మనకు సో ఈ పన్నెండు కంప్లీట్గా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి చొప్పున ఎప్పుడు ఇస్తారు, వానాకాలం సీజన్ స్టార్ట్ అని ఇంకా రైతు బంధు డబ్బులు ఇంకా ఎప్పుడు అకౌంట్లో వేస్తారంటూ కూడా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అడగడం జరిగింది. అయితే మనకు వర్షాకాల రైతు బంధు సో మనకు జూలై నెలలో వస్తుందా, ఆగస్టులో వస్తుందా, మరి ఈ నెల ఎండింగ్ వరకు వస్తుందా, అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి క్లారిటీ లేదన్నమాట. మనకు పిఎం కిసాన్ డబ్బులు పడిన వారం రోజుల తర్వాతనే ఈ రైతు బంధు డబ్బులు అయితే ఇంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు పడేవి. మరి ఇప్పుడు చూడాలి మనకు ఎప్పుడు రైతు బంధు డబ్బులు అకౌంట్లో జమ చేశారనే దాని గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.